అన్నీ కూడా విజయవంతం కావడం జరిగింది. ఈనాడు స్వదేశీ మేళ యువతరం కార్యక్రమంలో ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థి విద్యార్థులకు, పెద్దలందరికీ పెద్దలందరికీ అలాగే మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈనాటి మన కార్యక్రమ సభాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కళ్యాణ్ వాసుదేవరెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారు స్వదేశీ మేళా కో కన్వీనర్గా వ్యవహరిస్తున్నారు, ఆహ్వానిస్తున్నాం. పరిచయం అక్కర్లేని పేరు, మాలాంటి వాళ్ళకి ఎందరికో గురువర్యులు శ్రీ అప్పాల ప్రసాద్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. వారు పన్నెండు సంవత్సరాలుగా స్వదేశీ జాగరణ మంచ్ సంఘటన మంత్రిగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఆరు స్వదేశీ మేళాలు విజయవంతంగా దేదీప్యమానంగా జరుపుకోవడం జరిగింది. ప్రస్తుతం వారు సామాజిక సమరసత తెలంగాణ వేదిక సంయోజకంగా వ్యవహరిస్తున్నారు. వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే గౌరవనీయులు పెద్దలు శ్రీ బుచ్చిరెడ్డి గారు, వసంతి వాల్ వసంత్ వ్యాలీ స్కూల్ చైర్మన్ గారిని వేదికను అలంకరించగా కోరుతున్నాము. అలాగే మన మంద నగేష్ రెడ్డి గారిని ప్రజ్ఞాభారతి జిల్లా కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. పెద్దలు ఉన్నారు. గౌరవనీయులు ఈ కార్యక్రమ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి హరీష్ బాబు గారు, అలాగే రామారావు గారు, అత్తోడు రామారావు గారు, చాలా చాలా మంది కూడా ఈ కార్యక్రమంలో పెద్దలు పాల్గొంటున్నారు. వారందరికీ కూడా స్వాగతంతో కూడిన నమస్కారాలు. సభను నిర్వహించాల్సిందిగా సభాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కళ్యాణ్ వాసుదేవరెడ్డి గారిని కోరుతున్నాను.
స్వదేశీ జాగరణ మంచ్ రాష్ట్ర కన్వీనర్ గౌరవనీయులు శ్రీ ముక్క హరీష్ బాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఇది పెద్దల సూచన మేరకి దయచేసి మా సూచనను మన్నించవలసిందిగా కోరుతున్నాం. వారు ప్రముఖ చార్టర్డ్ అకౌంటెంట్, స్వదేశీ జాగరణ మంచ్ రాష్ట్ర కన్వీనర్ గారిని సవినయంగా వేదికను ఆహ్వానిస్తున్నాం. స్వదేశీ జాగరణ మంచ్ ఆధ్వర్యంలో మేళను మన కరీంనగర్లో గత ఐదు రోజుల నుంచి నిర్వహిస్తున్నందుకు నిర్వహించుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ స్వదేశీ మేళాలో భాగంగా ఈరోజు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి కాలాంశంను మనం అనుకున్నాం. దానిలో భాగంగా వివిధ కళాశాలల నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు, యాజమాన్య మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. స్వదేశీ మేళలో మన ముఖ్య ఉద్దేశము సనాతనము, స్వదేశీ, స్వావలంబన.
ఈ మూడు విషయాలను కనుక మనం అర్థం చేసుకుంటే మనము వ్యక్తిగతంగా క్రమశిక్షణ గలగా, స్వయం సమృద్ధి కలిగిన వ్యక్తిగా, కుటుంబంగా ఎదుగుతాం. దానిలో భాగంగానే ఈ దేశం కూడా పరమ వైభవ స్థితికి చేరుకుంటుంది. ఈ విషయాల మీద మనకి మార్గనిర్దేశం చేయడానికి మన ముఖ్య వక్త గారు వచ్చారు. అందులో భాగంగా ఇప్పుడు మనకి ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా వసంత వ్యాలీ స్కూల్ చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీ ఇనుగొండ బుచ్చిరెడ్డి గారిని కోరుకుంటున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే మాతరం, వందే మాతరం. ఈరోజు స్వదేశీ మేళా యువతరంగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యువకులందరికీ యువశక్తి, అదేవిధంగా ఈ దేశానికి కాబోయే రస సాదర సారథులు, వచ్చే రోజుల్లో ఈ దేశాన్ని మహోన్నత స్థితిలో ఉంచడానికి ఉపయోగపడే అతి ముఖ్యమైన యువకులు, జాతీయవాదంతో ముందుకెళ్లే యువకులందరికీ స్వాగతం, సుస్వాగతం. సభాధ్యక్షులు కళ్యాణ్ వాసుదేవరెడ్డి గారికి, ముఖ్య అతిథి అప్పాల ప్రసాద్జీ గారికి, అప్పాల ప్రసాద్ మోటివేషనల్ స్పీకర్. హనంకొండలో మేము డిగ్రీ చదివే రోజుల్లో నర్సయ్య గారని మాకు చాలా ఉపదేశం చేశారు. వారి యొక్క ఇన్స్పిరేషన్ తోటి మేము ఈరోజు ఇక్కడ ఉన్నాము, ఈ స్థితిలో ఉన్నాము. అలాగే అప్పాల ప్రసాద్జీ గారు కూడా అలానే మాట్లాడతారు. నేను చాలాసార్లు వారి యొక్క విషయాలు విన్నా, చాలా ఇన్స్పైర్ అయినా. తర్వాత తోట రామారావు గారికి, మందల నగేష్ రెడ్డి గారికి, హరీష్ బాబు గారికి. హరీష్ బాబు గారు మన జిల్లాలో ప్రముఖులు, ప్రతి ఒక్కరు చూడకున్నా అందరికీ తెలుస్తుంది, వెల్ నోటెడ్ ఫిగర్ కరీంనగర్ టౌన్లో. వీళ్ళందరూ పెద్దలు. అదేవిధంగా స్వదేశీ జాగరణ మంచ్ యొక్క ఈ యొక్క ఈ సిస్టమ్ను, ఆర్గనైజేషన్ను చాలా ఎఫెక్టివ్గా ఎంతో ముందుకు, ఎంతో చాలా ఫేమస్గా నిర్వహిస్తున్నటువంటి, వైబ్రెంట్గా నిర్వహిస్తున్నటువంటి స్వదేశీ జాగరణ మంచ్ యొక్క ముఖ్య కార్యకర్తలకు మరియు అందరికి కూడా నమస్సుమాంజలు, సుస్వాగతం, స్వాగతం.
ముఖ్య ఈ జాతీయ భావం అనేది మనలో శక్తిని నింపుతుంది. యాక్చువల్గా ఒక మన పెద్దలు జాతీయ భావంతో మన ప్రభుత్వాన్ని నడిపించేటువంటి అందరూ కూడా మీలాంటి కార్యకర్తలే, మాలాంటి కార్యకర్తలే, మీలాంటి విద్యార్థులే, మాలాంటి విద్యార్థులే. మేము కూడా మీ స్టేజిలో ఉన్నప్పుడు ఎన్నో సెమినార్స్, మీటింగ్స్ అటెండ్ చేసేవాళ్ళం. నర్సయ్య సార్ లాంటి వాళ్ళు, రంగయ్య సార్ లాంటి వాళ్ళు ఎందరో ఉపదేశం చేస్తే చాలా ఇన్స్పైర్ అయ్యి ఆ బ్లడ్లోకి వెళ్ళిపోయి, రక్తంలోకి వెళ్ళిపోయి, ఆ రక్తంలో ఉన్నటువంటి ఆ జాతీయ భావం, ఆ ప్రోటీన్, ఆ ప్రోటీన్, ఆ డిఎన్ఏ ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా మాకు అది ఇట్లా మనల్ని డ్రైవ్ చేస్తుంటుంది, ఒక ప్యాషనేట్గా డెవలప్ చేస్తుంటుంది. ఆ సిద్ధాంతం అనేది మనిషిని ఉన్నత స్థితికి వెళ్ళిపోతుంది, చదువు కంటే ఎక్కువ అని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నా. విద్యార్థులారా, మీరు కూడా, ఎందుకంటే మీరు కూడా ఆ విధంగా తయారు కావాలి. సక్సెస్ అనేది చాలా బాగుంటుంది, మీరు ఎక్స్పెక్ట్ చేయని సక్సెస్ ఉంటుంది. అలాంటి సిస్టమ్ను, అలాంటి ఒక ఒక ఫ్యూయల్ మీరు ఇంజెక్ట్ చేసుకోవాలి. ఆ ఫ్యూయల్ ఏంటంటే జాతీయ భావం. ఆ ఫ్యూయల్ అనేది పెట్రోల్ కంటే, డీజిల్ కంటే, గ్యాస్ కంటే ఎక్కువ పవర్ ఉంటుంది. అంత శక్తివంతమైనటువంటి భావజాలం అది. ఆ భావజాలాన్ని మనం ఎప్పుడైతే డెవలప్ చేసుకుంటామో ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. ఒక చిన్న సి- ఒక చిన్న విషయం చెప్తా. ఒక వ్యక్తి, ఎవరైనా వ్యక్తి ఎవరైనా కానీ ఆ, దేశాన్ని ప్రేమించిన వాడు తప్పకుండా ఫస్ట్ దేశాన్ని ప్రేమించాలని చెప్తారు. దేశ దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. కాబట్టి ఎవరైతే దేశాన్ని ప్రేమిస్తారో ఆ కుటుంబాన్ని ప్రేమిస్తారు. ఫస్ట్ మనం దేశాన్ని ప్రేమించాలి. దేశాన్ని ప్రేమించే లక్షణం ఉన్న వాళ్ళందరూ కుటుంబాన్ని ప్రేమిస్తారు. కుటుంబం అనేది చాలా ముఖ్యం. Family is the very important. ఫ్యామిలీలో మన అమ్మ, మన నాన్న, మన అక్క, మన చెల్లె, మన బంధుమిత్రులందరూ ఒక ఫ్యామిలీ. దేశాన్ని ప్రేమించిన వాళ్ళు కుటుంబాన్ని ప్రేమిస్తారు. కుటుంబాన్ని ప్రేమించిన వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళకు వాళ్ళు కూడా ప్రేమించుకుంటారు. Self reliance, self love, self affection, self confidence వస్తుంది. ఎందుకంటే కుటుంబం సపోర్ట్ తోటి ఏదైనా మనం సాధించవచ్చు. అదేవిధంగా కుటుంబాన్ని ఎవరైతే ప్రేమిస్తారో శక్తి జనరేట్ అవుతుంది, వాళ్ళకు వాళ్ళు ప్రేమించుకుంటారు. అదేవిధంగా చదువును ప్రేమించుకుంటారు. చదువు వచ్చినప్పుడు సంస్కారం వస్తుంది, సంస్కారం వచ్చినప్పుడు వినయం వస్తుంది, వినయం వచ్చినప్పుడు సక్సెస్ వస్తుంది, సక్సెస్ వచ్చినప్పుడు ఫేమ్ వస్తుంది, ఫేమ్ వచ్చినప్పుడు నేమ్ వస్తుంది, నేమ్ వచ్చినప్పుడు మనకు పది మంది సపోర్ట్ చేస్తారు. మనం ఈ దేశానికి ఆ శక్తితోటి దేశాన్ని కొరకు పనిచేయాలి. మన పరంపర సనాతన ధర్మం. చాలామంది ఈ మధ్యన వాగుతా ఉన్నారు. ఎంత బాధ అనిపిస్తుందంటే సనాతన ధర్మాన్ని కొందరు క్రిటిసైజ్ చేస్తుంటే, ఈ సనాతన ధర్మం లేకుంటే ఈ భారతదేశమే లేదు. ఈ ప్రపంచానికి వెలుగునిచ్చే అతి ముఖ్యమైన దేశం, అతి పురాతనమైన దేశం. హరప్ప, మొహంజోదారో, సింధు నాగరికత ఇక్కడ విరాజిల్లినాయి. ఇక్కడ విరాజ్ యుఎస్ లోపల దాదాపు thirty percentage of the ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఇండియా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక స్టడీస్ చేశారట, యుఎస్ వాళ్ళు ఒక స్టడీస్. ఆ స్టడీస్ ఏంటి, అరే ఇండియన్సే ఎక్కువ మంది ఇక్కడ ఉన్నారు, థర్టీ పర్సెంటేజ్ యుఎస్ లాంటి వెస్ట్రన్ కంట్రీస్ను వీళ్ళు డ్రైవ్ చేస్తున్నారు, ఏంటి రీజన్ అని ఒక రీసెర్చ్ కంపెనీ స్టడీ చేసిందట. స్టడీ చేస్తే వాళ్ళు తెలుసుకున్న విషయం ఏంటంటే, రీసెర్చ్ కంపెనీలో భారతీయ కుటుంబము చాలా పటిష్టమైన కుటుంబము, ఉన్నత విలువలతో ఉన్న కుటుంబము, కల్చరు, సాంప్రదాయం, పరంపర, సనాతన ధర్మం అతి ముఖ్యమైనది. భారతీయ తల్లిదండ్రులు పిల్లలు ఎంతో మంచిగా ప్రేమిస్తారు, ఎంతో మంచి వాళ్ళకు చదువు చెప్పిస్తారు, విలువలతో చదువు చెప్పిస్తారు, విజ్ఞానాన్ని నేర్పిస్తారు, కుటుంబ విలువలు నేర్పిస్తారు, కల్చర్ నేర్పిస్తారు, కష్టపడే తత్వం ఉంటుంది, మ్యాథమెటిక్స్ వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది. కాబట్టి వాళ్ళు ఈ ప్ర- ఈ అమెరికాలో కూడా వాళ్ళు అమెరికాని లీడ్ చేస్తున్న ఒక రీసెర్చ్ రిపోర్ట్ వచ్చిందట. దీనంతటికి కారణం ఏంటంటే మన ఫ్యామిలీ. ఫ్యామిలీ అంటే మన సనాతన ధర్మం, మన సనాతన ధర్మం, మన కల్చర్, మన హెరిటేజ్. వాస్తవానికి చూసుకుంటే చాలా చిన్న కుటుంబాల నుంచి అందరం కూడా, మేము అందరు కూడా ఎవరైనా ప్రసాద్ కానీ చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు పెద్దగా మారాలి, చాలా ఉన్నత స్థితికి వెళ్ళిపోవాలి. ఉన్నత స్థితి రావాలంటే మనకు ఒక సిద్ధాంతం ఉండాలి. ఒక సిద్ధాంతాన్ని బేస్ చేసుకుంటే ఖచ్చితంగా ఉన్నత స్థితికి వెళ్- వెళ్తాం. అందులో మీరు ఏమాత్రం డౌట్ లేదు. నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా, నేను కూడా చాలా వెరీ చాలా చిన్న ఫ్యామిలీ నుంచి మేము వచ్చాం. చాలా చిన్న ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ అంటే చాలామంది మన పేరెంట్స్ పనులు చేసుకుంటారు, వ్యవసాయం చేసుకుంటారు. వాళ్ళందరి తల్లిదండ్రులు గ్రేట్, వాళ్ళని వాళ్ళు మనందరూ చదివిస్తున్నారు. మా ఫాదర్ ఒక వేవర్ అని చెప్తారు, మా ఫాదర్ ఒక గొర్రెల కాపరి అని చెప్తాడు. అయినా వాళ్ళు సనాతన ధర్మాన్ని వాళ్ళు పాటిస్తున్నారు కాబట్టి మమ్మల్ని చదివిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మన యొక్క భావజాలాన్ని డెవలప్ చేసుకోవాలి. చేసుకుంటే okay okay thank you thank you. మన యొక్క భావజాలాన్ని డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా ముందుకు పోతాం. ఓకే.